నిడదవోలు మున్సిపాలిటీలో పాలిటిక్స్ హీట్ పుట్టిస్తున్నాయి. ఇక్కడ పురపాలికలో వైసీపీ పాలకవర్గంలో గ్రూప్ తగాదాలు తారాస్థాయికి చేరాయి. దీంతో ఫ్యాన్ పార్టీ రెండు వర్గాలుగా చీలిపోయింది. చైర్మన్ కుర్చీ కోసం ఈ రెండు వర్గాలు పోటీ పడుతున్నాయి. ఇందులో ఓ వర్గం కూటమి వైపు చూస్తుండటంతో ఇక్కడి రాజకీయాలు వేడెక్కాయి. ఓ వర్గం చైర్మన్ పదవిని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తుండగా మరో గ్రూపు కూటమిలో చేరి పాలక వర్గాన్ని మార్చాలని ట్రై చేస్తుంది. దీంతో నిడదవోలు రాజకీయం రసవత్తరంగా మారింది. మరి వైసీపీలో గ్రూప్ పాలిటిక్స్ ఎలాంటి టర్న్ తీసుకుంటున్నాయి? Let's watch the story.
తూర్పు గోదావరి జిల్లా నిడదవోలులో పురపాలికలో రాజకీయాలు వేడెక్కాయి. వైసీపీ కౌన్సిలర్లు కూటమి వైపు చూస్తున్నారు. ప్రస్తుతమున్న చైర్మన్ పదవిని కాపాడుకోవడానికి ఓ వర్గం నేతలు, అదే చైర్మన్ పదవి కోసం మరో వర్గం నేతలు కూటమికి దగ్గరయ్యే ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో నిడదవోలు పురపాలక సంఘంలో వైసీపీ పాలక వర్గంలో గ్రూప్ తగాదాలు తారాస్థాయికి చేరాయి. ఏ క్షణం ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ వైసీపీలో నెలకొంది. నిడదవోలు మున్సిపాలిటీలో అధికారంలో ఉన్న వైసీపీ కౌన్సిలర్లలో మెజార్టీ సభ్యులు కూటమిలో చేరి పాలకవర్గాన్ని మార్చే ప్రయత్నాలను ముమ్మరం చేశారు. గత కొన్ని రోజులుగా పార్టీ మారేందుకు వైసీపీ కౌన్సిలర్లలో ఓ వర్గం నేతలు కూటమి పార్టీల కీలక నేతలతో సమాలోచనలు చేస్తున్నారు. నిడదవోలు పురపాలక సంఘంలో మొత్తం 28 వార్డులున్నాయి. అయితే 2021లో జరిగిన పురపాలక సంఘం ఎన్నికల్లో 28 వార్డులకు 27 వార్డుల్ని వైసీపీ, ఓ వార్డును tdp గెలుచుకుంది. అయితే అప్పట్లో చైర్మన్ పదవికి ఇద్దరు వైసీపీ నాయకులు భూపతి ఆది నారాయణ, కామిశెట్టి సత్యనారాయణ పోటీ పడ్డారు. అయితే అప్పట్లో చెరో 2.5 ఏళ్లు చైర్మన్ పదవిని చేపట్టాలని అప్పట్లో వైసీపీ ఎమ్మెల్యే శ్రీనివాస్ నాయుడు బెట్ వేసి వారికి తీర్పు చెప్పారు. అయితే చెరిసగం వాటాలో తొలుత 25 వార్డులు వైసీపీ కౌన్సిలర్గా ఉన్న భూపతి ఆది నారాయణకు చైర్మన్ పదవి దక్కింది. అయితే ఆయన పదవి 2.5 ఏళ్లు పూర్తయిన అసెంబ్లీ ఎన్నికల పేరు చెప్పి చైర్మన్ పదవి నుంచి ఆది నారాయణ దిగలేదు. దీంతో సత్తిబాటు వర్గంలో అసంతృప్తి చెలరేగింది. 2.5 ఏళ్లు మించిపోయినా చైర్మన్ పదవి నుంచి వైదొలగకుండా కొనసాగడంపై కొంతమంది కౌన్సిలర్లు ఆయన తీరును వ్యతిరేకిస్తూ వస్తున్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించడం, janasena అభ్యర్థిగా కందుల దుర్గేష్ భారీ మెజార్టీతో గెలుపొందడం నిడదవోలు మున్సిపాలిటీ రాజకీయాలపై ఆ ప్రభావం పడింది. 28కి 27 మంది వైసీపీ కౌన్సిలర్లున్న నిడదవోలు మున్సిపాలిటీలో చైర్మన్ పదవి నుంచి ఆది నారాయణను దించేయాలనే ఒత్తిడి ఎక్కువ చేశారు. దీంతో మొన్నటి ఎన్నికల్లో దుర్గేష్పై ఓటమి పాలైన వైసీపీ మాజీ ఎమ్మెల్యే, నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ నాయుడు వారిని బుజ్జగించేందుకు సమావేశం ఏర్పాటు చేశారు. రెండు వర్గాలను కలిపే ప్రయత్నం చేశారు. అయినా కొందరు కౌన్సిలర్లు శ్రీనివాస్ నాయుడు విజ్ఞప్తిని, బుజ్జగింపులను పెడచెవిన పెడుతున్నారు. మాజీ ఎమ్మెల్యే మాట కూడా వినకుండా నిడదవోలు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి కందుల దుర్గేష్ను కొందరు వైసీపీ కౌన్సిలర్లు కలిశారు. అయితే తాము కేవలం మర్యాదపూర్వకంగా మంత్రిగా ఉన్నందున కందులను కలిశామని చెబుతున్నప్పటికీ కూటమిలో చేరేందుకు మంతనాలు జరిపేందుకే కందులను కలిశారని ప్రచారం జోరుగా సాగుతోంది. అయితే వైసీపీ కౌన్సిలర్లను పార్టీలోకి తీసుకోవద్దని నిడదవోలుకు చెందిన కొందరు కూటమి నాయకులు అభ్యంతరాలు కూడా చెబుతున్నట్లు తెలుస్తోంది. 27 మంది వైసీపీ కౌన్సిలర్లలో 12 నుంచి 13 మంది కూటమిలోకి జంప్ అయితే నిడదవోలు మున్సిపాలిటీలోని వైసీపీలో చీలిక వస్తుంది. 13 మంది వైసీపీ కౌన్సిలర్లు పార్టీ మారితే ఎమ్మెల్యేగా దుర్గేష్కు ఎక్స్ అఫీషియో సభ్యుడిగా ఓటు హక్కు ఉండడం, tdp నుంచి ఇప్పటికే ఓ కౌన్సిలర్ ఉండడంతో వీరి బలం 15కు చేరుతుంది. దీంతో పాలక వర్గంలో చైర్మన్ పదవి మారక తప్పదు. వైసీపీ కౌన్సిలర్లలో చీలిక వచ్చి మార్పు జరిగితే 15 మంది కౌన్సిలర్ల మెజార్టీతో నిడదవోలు పురపాలక వర్గం మార్పు ఖాయమనే ప్రచారం జోరుగా సాగుతోంది. 21వ వార్డు వైసీపీ కౌన్సిలర్గా ఉన్న కామిశెట్టి సత్యనారాయణ తనకు చైర్మన్ పదవి కావాలని పట్టుబడుతున్నారు. ఒకవేళ చైర్మన్ పదవికి ఆది నారాయణ రాజీనామా చేసినట్లయితే వైసీపీలో చీలికకు అవకాశం ఉండకపోవచ్చు. అయితే 4 ఏళ్లు పూర్తయ్యే వరకు తానే చైర్మన్గా కొనసాగుతానని ఆదినారాయణ చెబుతున్నారు. మాజీ ఎమ్మెల్యే శ్రీనివాస్ నాయుడు తమ వైసీపీ కౌన్సిలర్లతో సమావేశం పెట్టినా ఈ విషయం ఓ కొలిక్కి రాకపోవడంతో చైర్మన్ పదవి ఎవరికి దక్కుతుందోనన్న ఉత్కంఠ నిడదవోలులో నెలకొంది. అయితే కొంతమంది కౌన్సిలర్లు అయితే కూటమిలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నట్లుగా టాక్ వినిపిస్తోంది. దీంతో ఈ రాజకీయ పరిణామాలు ఎలాంటి మలుపు తిరుగుతాయో చూడాలి.